Hare Krishna. అందరికీ కూడా భాగవతామృతం కార్యక్రమానికి స్వాగతం అండి. కార్యక్రమం మొదలు పెట్టుకునే ముందు ప్రార్థనలు చేద్దాము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
నేనే తీసుకోవాలి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తదో జయముదీరయే. శృణ్వతాం స్వకదా krishna పుణ్యశ్రవణ కీర్తన హృదయంతస్థో హి అభద్రాణి విదునోతి సరసతాం.
పైన పైన
నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టకే. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వాపదాంతికం. వందేహం శ్రీ గురో శ్రీయుతాపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణా రఘునాథాన్వితం తాం సజీవం సాద్వైతం సావధూతం పరిజనా సహితం krishna చైతన్య దేవం.
పైన కొంచెం
శ్రీ radha krishna పాదాన్ సహగణా లలిత శ్రీ విశాఖాన్వితాంశ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna.
Hare Krishna Prabhuji ప్రణామాలు.
Hare Krishna, దండ ప్రణామాలు. సో ఈరోజు మనము narada అంగీరులు చిత్రకేతువును చిత్రకేతువునకు ఉపదేశమొసుగుట అనేటువంటి యొక్క అధ్యయనంలో ఉన్నాము. మనం షష్ఠమ స్కందము పదిహేనవ అధ్యాయము మనము ఇరవై నాలుగవ శ్లోకం నుంచి మనము మన చర్చని కంటిన్యూ చేసుకోవడానికి ప్రయత్నిద్దాము. దృశ్యమాన వినార్థేన నదృశ్యంతే మనోభవ కర్మభిర్యా బిర్ధ్యాయతో నానా కర్మాణి మనసో భవాన్. భార్య, సంతానము, ధనము వంటి దృశ్యమాన విషయములు స్వప్నములు, మనోకల్పితములు మాత్రమే. నిజమునకు మనము గాంచుదానికి ఎట్టి శాశ్వతమైన అస్తిత్వము లేదు. అది ఒకప్పుడు గోచరించుచు మరొకప్పుడు అదృశ్యమై ఉండును. గత కర్మ కారణముననే మనము అట్టి మానసిక కల్పనలను తయారు చేసుకొనెదము. తిరిగి ఆ కల్పనల వలన కర్మలను వనరించుచుందుము. జయలక్ష్మి మాతాజీ, మీరు మొదటి పారాగ్రాఫ్ చదవండి. తర్వాత శాంతి మాతాజీ, మీరు భౌతిక విషయములలో సంలగ్నమై ఉన్నది వరకు చదవండి. ప్రభావతి మాతాజీ తత్కారణమున దగ్గర నుంచి చివరి వరకు చదవండి.
Hare Krishna ప్రభుజీ, తద్వత్ ప్రణామాలు. శ్రీ ప్రభుపాదుల వారి భాష్యం. మరొకప్పుడు అదృశ్యమై ఉండును కనుక కేవలము మానసిక కల్పన మాత్రమే అయి
మాతాజీ భాష్యం భాష్యం చదవండి.
భాష్యమే చదువుతున్నాను ప్రభు.
ఎస్ మాతాజీ.
అయి ఉండను కనుక కేవలం మానసిక కల్పన మాత్రమే అయి ఉన్నది. రాత్రి యందు స్వప్నమును మనము పులులను పాములను గాంచవచ్చును. నిజముగా అవి అచ్చట లేనప్పటికీ స్వప్నము వారిని గాంచుటయే గాంచుటచే మనము భయపడదుము. శాశ్వతమైన అస్తిత్వము ఏమాత్రం లేని కారణమున భౌతికమైన ప్రతి ప్రతిదియు స్వప్నము వంటిదే అయి ఉన్నది. Hare Krishna Prabhu, thank you Prabhu.
Hare Krishna ప్రభుజీ. ఈ సందర్భమున శ్రీల విశ్వనాథ చక్రవర్తి ఠాకూరులు ఈ క్రింది భాష్యమును రచించి ఉండిరి. అర్ధేన వ్యాఘ్ర సర్పాదిన వినైవ దృశ్యమాన దృశ్యమానాహం స్వప్న స్వప్నాదిభంగే సతిన దృశ్యంతే తదేవం దారదయో వాస్తవ వస్తుభూతాః స్వప్నాదయో వస్తుభూతాశ్చ సర్వే మనోభవాః మనోవాసనాజన్యత్వాన్ మనోభవాః. రాత్రి స్వప్నమున మనుజుడు పులులను సర్పములను గాంచవచ్చును. స్వప్నము స్వప్న సమయమున వానిని అతడు నిజముగానే గాంచిన భావన పొందును. కానీ స్వప్నము కరిగినంతనే అవన్నీయును మాయమగును. అదే రీతిగా ఈ భౌతిక జగత్తు తన మానసిక కల్పనము మాత్రమే. భోగార్థమే మనము ఈ భౌతిక జగత్తునకు వచ్చితిమి. మన మనస్సు భౌతిక విషయముల్లో సంలగ్నమై ఉన్నది. తత్కారణమున మానసిక కల్పనచే మనము
Hare Krishna. Hare Krishna.
Hare Krishna మాతాజీ.
తత్కారణమున మానసిక కల్పనచే మనకు మనము పెక్కు భోగార్థములను సృష్టించుకొనుచున్నాము. ఈ కారణము వల్లనే మనకు పలు దేహములు లభించుచున్నవి. నానా విధములకు కార్యసిద్ధిని కోరుచు మానసిక కల్పనమును అనుసరించి మనం పలు మనము పలు రీతుల పనిచేయుచుందుము. పిదప ప్రకృతి వలన దైవాజ్ఞ వలన కర్మణా దైవ నేత్రేణ కోరిన వాణిని సాధించుచుందుము. ఆ ప్రకారము మరింత మరింతగా మనము భౌతిక కల్పనలో సంలగ్నమగుచుందుము. భౌతిక జగత్తులో మనము దుఃఖమునకు మన దుఃఖమునకు ఇదే కారణమై ఉన్నది. ఒక రకమైన కర్మచే మనము ఇంకొక దానిని తయారు చేసుకొని చుందు కొందు చేసుకొని చుందుము. అవి అన్నీ మన మానసిక కల్పనా ఫలములే అయి ఉన్నవి. Hare Krishna.
అయం హి దేహినో దేహో ద్రవ్య జ్ఞాన క్రియాత్మకః దేహినో వివిధ క్లేశ సంతాపకృదుదాహృతః. సుబ్రహ్మణ్య ప్రభుజీ మీరు అనువాదం చదవండి. తర్వాత శశికళ మాతాజీ మీరు భాష్యము కలుగుచుండును వరకు చదవండి. మహాలక్ష్మి మాతాజీ మనస్సే దగ్గర నుంచి మీరు ఇట్లు పలికిన వరకు చదవండి. తర్వాత శాంతకుమారి మాతాజీ బ్రహ్మభూత దగ్గర నుంచి చివరి వరకు చదవండి.
Hare Krishna. దేహాత్మ దేహాత్మ బుద్ధి కలిగిన జీవుడు పంచభూతములు, పంచ జ్ఞానేంద్రియములు, పంచ పంచ జ్ఞానేంద్రియములు, పంచ కర్మేంద్రియములు, మనస్సులచే తయారైన దేహమున సంలగ్నమయ్యుండును. మనస్సు వలన అతడు ఆది భౌతికము, ఆది దైవికము, ఆధ్యాత్మికము త్రివిధ తాపములను అనుభవించును. కనుక కనుక దేహమే సమస్త క్లేశములను క్లేశములకు మూలమై ఉన్నది. Hare Krishna ప్రభుజీ.
Hare Krishna ప్రభుజీ. భాష్యం. వృషభదేవుడు తన పుత్రును పుత్రునకు పుత్రునకు ఉపదేశము కావించుచు బ్రాకెట్లో అసన్నపి క్లేశద ఆస దేహ. ఈ దేహం తాత్కాలికమైనప్పటికీ సమస్త భవ క్లేశములకు కారణమై ఉన్నదని పలికినట్లు పంచమ స్కందమున అనగా ఐదు పాయింట్ ఐదు పాయింట్ నాలుగు తెలుపబడినది. కడచిన శ్లోకమునందు చర్చించినట్లు సమస్త సృష్టి కేవలము మానసిక కల్పన పైననే పైననే ఆధారపడి ఉంది. మోటార్ కారును కొనుట వలన పృథ్వాది పంచభూతములతో తయారు చేయబడిన ఇనుము, ఎలాస్టిక్ ఎలాస్టిక్ పెట్రోలు మున్నగు వాన్ని భోగించవచ్చునని మనసు మనల్ని ప్రేరేపించుతుంది. ఈ ప్రకారము పంచభూతములతోనూ నయనములు, కర్ణములు, జిహ్వాది పంచ జనేంద్రియములతోనూ కరణ చరణాది పంచ కర్మేంద్రియములతోనూ పనిచేయుచు మనము భౌతిక స్థితిలో నెలకొంది. దానివలన ఆధ్యాత్మికము, ఆది దైవికము, ఆది భౌతికము అనేది వివిధ త్రివిధ తాపములు మనకు కలుగుచున్నవి. Hare Krishna ప్రభు. అంతవరకేనా ప్రభుజీ?
అంతే మాతాజీ,
Hare Krishna ప్రభుజీ, దండ ప్రణామాలు.
చదవండి
మనసే వీటన్నింటినీ తయారు చేయును కనుక సమస్తమునకు కేంద్ర స్థానమై ఉన్నది. కానీ భౌతిక వస్తువు వసించినంతనే మనసు ప్రభావితమై మనము క్లేశములకు గురి అగుదుము. ఉదాహరణకు భౌతిక తత్వములను, కర్మేంద్రియములను, జ్ఞానేంద్రియములను కూడి మనము ఒక కారును సృష్టించున్నామనుకొనుడు. ఏదేని ఒక దుర్ఘటనలో అది చిత్తు చిత్తు అయినప్పుడు మనస్సు తీవ్ర దుఃఖమునకు గురి అగును. ఆ మనస్సు ద్వారా జీవుడు దుఃఖితుడగును. యథార్థమేమనగా మానసిక కల్పనము చేయనప్పుడు జీవుడు భౌతిక పరిస్థితిని కల్పించుకొనును. కానీ భౌతిక పదార్థము నాశవంతము కనుక భౌతిక పరిస్థితి వలన జీవుడు క్లేశమునకు గురి అగును. లేనిచో అసలు సమస్త భౌతిక పరిస్థితులను అంటబడిన వాడే జీవుడు. తాను ఆత్మస్వరూపుడునని తెలుసుకొని అహం బ్రహ్మాస్మి బ్రహ్మ భూత స్థితికి అర్జించినప్పుడు శ్లోకముచే కాంక్షలచే ప్రభావితుడు కాడు. ఆ విషయం ఈ విషయమునే శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత పద్దెనిమిది పాయింట్ యాభై నాలుగు ఐదు ఇట్లు పలికెను. బ్రహ్మభూత ప్రసన్న.
మాతాజీ మాతాజీ Hare Krishna.
ఆహా, Hare Krishna Mataji, thank you ప్రభు.
బ్రహ్మభూత ప్రసన్నాత్మ నాచోచతి నా కాంక్షతి. ఈ విధముగా దివ్యస్థితి యందు ప్రతిష్ఠితుడైన వాడు శీఘ్రమే పరబ్రహ్మానుభవమును పొంది ఆనందపూర్ణుడగు. అతడు దేని కొరకు శోకింపడు, దేనిని కాక్షి కాంక్షింపడు. భగవద్గీత పదహైదు పాయింట్ ఏడు ఎందు భగవానుడు ఏరొక చోట ఇట్లు పలికెను. మామైవాంశ జీవలోకే జీవభూత సనాతనః మనహం సృష్ట్యాంద్రియాణి మనహం సృష్టీంద్రియాణి ప్రకృతి స్థాని కర్షతి. ఈ బద్ధ ఈ బద్ధ భౌతిక జగత్తు నందరి జీవులందరూ నా శాశ్వతాంశములు. బద్ధ జీవనము కారణమున కారణముగా మనసుతో కలిపి అరవై ఇంద్రియములను కూడి వారు తీవ్ర సంఘర్షణ కావించున్నారు.
ఆరైన
జీవుడు నిజము అరవై అరవై జీవుడు నిజము
ఆరైన అర ఆరైన
ఆరైనా
ఆరైన ఇంద్రియములను కూడి వారు త్రివ సంకర్షణ కావించున్నారు. జీవుడు నిజమునకు భగవద్వంశ. అతడు భౌతిక పరిస్థితులచే ప్రభావితుడు కాడు. కానీ మనసు ప్రభావితమగుట వలన ఇంద్రియములు ప్రభావితమగును. దానిచే జీవుడు ఈ భౌతిక జగత్తునందు జీవన సంఘర్షణకు లోనై. Hare Krishna Prabhuji, thank you.
Hare Krishna. తస్మాత్ స్వస్థేన మనసా విమృశ్య గతిమాత్మనః ద్వైతే ధ్రువార్థ విశ్రంభం త్యజోపసామమావిసాః. పాశం లక్ష్మీ మాతాజీ మీరు అనువాదం చదవండి, భాష్యం అడప శ్రీదేవి మాతాజీ చదవండి.
హరే కృష్ణ ప్రభుజీ ప్రణామాలు. కనుక ఓ చిత్రకేతు, ఆత్మ యొక్క స్థితిని సాధ సావధానముగా వివరింపుము, అనగా
విచారింపుము.
విచారింపుము. అనగా నీవెవడో దేహ దేహమా మనస్సా లేక ఆత్మయా తెలుసుకొనుటకు యత్నింపుము. ఎచట నుండి వచ్చి తిని ఈ దేహమును విడిచిన పిదప ఎచటకు వెడల వెడలాలను వెడలనున్నాను వెడలనున్నాను ఎందుకై ఎందులకై శోకపుత్రుడవగుచున్నాను? నే నేనిడి విషయమును పరిశీలింపుము అనేడి విషయమును పరిశీలింపుము. ఈ ప్రకారము నీ నిజమైన స్థితిని తెలుసుకొనుటకు యత్నించి యత్నించినంతటా అవసరమగు ఆసక్తిని నీవు విడిచిపెట్టగలవు. ఈ భౌతిక లేదా విడిచిపెట్టగలవు మాతాజీ.
అనవసరం అనవసర అనవసరం.
అనవసరమగు ఆసక్తిని నీవు విడిచిపెట్టగలవు. ఈ భౌతిక జగత్తు లేదా కృష్ణ సేవలో ప్రత్యక్ష సంబంధము లేనట్టి ఏదైనను శాశ్వతమైనదనేడి నమ్మకమును కూడా నీవు త్యజింపగలవు. ఆ విధముగా నీకు శాంతి చేకూరగలదు. హరే కృష్ణ ప్రభుజీ, ధన్యవాదాలు.
భాష్యము. మానవ సమాజమును స్థిరబుద్ధి కలిగిన స్థితికి తెచ్చుటకే మా కృష్ణ చైతన్యోద్యమము వాస్తవమునకు యత్నించుచున్నది. భ్రష్టు పట్టిన నాగరికత కారణమున జనులు కుక్కలు పిల్లులు వలె లౌకిక జీవనమును గంతులు వేయుచు పాపకర్మతులై పాపకర్మరతులై అధికా అధికాధికముగా బద్దులగుచున్నారు. జీవుడు దేహము కాదని, దేహము యొక్క యజమాని అని శ్రీకృష్ణ భగవానుడు తొలుతనే ఉపదేశించినందున కృష్ణ భక్తి భావన యందు ఆత్మానుభవము కూడా ఇమిడి ఉన్నది. మనిషి ఈ సరళమైన సత్యమును తెలుసుకొనినప్పుడు జీవిత లక్ష్యము వైపునకు ప్రయాణించగలడు. జీవిత లక్ష్యమును గూర్చి జనులకు బోధ చేయని కారణముననే వారు ఉన్మత్తులై వలె ఉన్మతుల వలె పనిచేయుచు భౌతిక వాతావరణమున ఆసక్తులగుచున్నారు. గతి తప్పిన వాడు భౌతిక పరిస్థితియే శాశ్వతమని భావించును. మనిషి భౌతిక వస్తువులందు నమ్మకమును వాని ఎడ ఆసక్తిని తప్పక త్యజించవలెను. అప్పుడే అతడు స్థిరబుద్ధి కలవాడై ప్రశాంతతను వడయగలడు బడయును. Hare Krishna ప్రభుజీ.
Hare Krishna. Shri Naradam వాచ ఏతాం మంత్రోపనిషదం నిషదం ప్రతీచ్ఛా ప్రయతో మమ యాం ధారయన్ సప్తరాత్రా దష్ట్రా సంకర్షణం విభుం యత్పాదమూలమశ్రిత్య నరేంద్రా పూర్వే సర్వాదయో భ్రమమిదం మిమం వితయం విసృజ్య సద్యస్తాదీయ మతులానధికం మహిత్వం ప్రాపుర్భవానపి పరం న చిరాదుపైతి. పద్మిని మాతాజీ ఉన్నారా? Hare Krishna. సో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది శ్లోకాలు అనువాదం చదవండి.
Hare Krishna ప్రభుజీ. రాజా, పరమ మంగళమైన మంత్రమును శ్రద్ధతో నా నుండి స్వీకరింపుము. దాన్ని గ్రహించినంతటనే ఏడు రాత్రుల్లోనే నీకు సంకర్షుని దర్శనం కలగగలదు. రాజా, పూర్వము శివాది దేవతలు సంకర్షుని పాదపద్మమును ఆశ్రయించి శీఘ్రమే ద్వై ద్వైత భ్రమను విడినాడి అస అసమానము నిరం నిరం నిరతి నిరతిశయమునైన నిరతిశయమునైన ఆధ్యాత్మిక జీవన మహతత్వమును పొందగలిగిరి. నీవు కూడా శీఘ్రమే అట్టి పదమును పడేయగలవు. శ్రీమద్ భాగవతనందలి narada అంగీరులు చిత్రకేతులు ఉపదేశం చేయుట అను షష్టమ స్కందంలోని పదిహేనవ అధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తం. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare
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 Rama Hare Rama Rama Hare Hare.
Rama Hare Rama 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 Hare.
Thank you Prabhuji, ధన్యవాదాలు.
Rama Hare Hare.
Hare Krishna. సో మనకి ఆ సో ఇరవై నాలుగో శ్లోకంలో మనకి ఏం చెప్తున్నారు? భార్య, సంతానము, ధనము ఇటువంటివన్నీ కూడా ఏంటి అని చెప్తున్నారు. అవన్నీ కూడాను కల లాంటివి, అవన్నీ కూడా కలల లాంటివి. సో వాటిలన్నిటికీ కూడా కారణం ఏమిటి? మనస్సు అనేటువంటిది వాటికి అన్నిటికీ కూడా కారణము. అవన్నీ కూడా ఏంటి? మనకు వచ్చేటువంటి కలలు లాంటివి. లేకపోతే కనుక మనసు ఒక్కొక్కసారి కల్పనలు చేస్తూ ఉంటుంది, మనోకల్పనలు, అవి మాత్రమే.
వాటికి ఎప్పటికీ కూడా వాటికి అస్తిత్వం లేదు. ఎలా అయితే కనుక మనం కలలో చూస్తూ ఉంటాం రకరకాలుగా, ఏదో పులి వచ్చేస్తున్నట్టు, లేకపోతే పాము వచ్చేస్తున్నట్టు, లేకపోతే కలలో మనకు ఒక బంగారపు కొండ దొరికినట్టు, సో అలాగ అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అవన్నీ కూడా నిజంగా దొరుకుతాయి. ఒక్కొక్కసారి పీడకలు వచ్చినప్పుడు ఏమవుతుంది, మనకి పొద్దున్న లేచిన తర్వాత కూడా మనకి అదే కంటిన్యూ అవుతుంది. అయ్యో నేను కలలో అది చూశాను అని చెప్పి మనం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ కొంతసేపటికి మనం చెప్పుకుంటాం అదేం లేదు కలలో వచ్చింది అంతే, పోన్లే పోతే పోయిందిరా, ఇప్పుడు నాకు లేదు కదా అని అనుకుంటాం. కానీ ఏంటంటే కనుక మనం మెలకుగా ఉన్నప్పుడు కూడా జరిగేది చూసేది అదంతా కూడా ఏంటి, కల లాంటిదే అన్నమాట. మనకి భాగవతంలో ఇంతకు ముందు శ్లోకాల్లో వర్ణన వస్తుంది అనమాట. పర్టికులర్లీ రెండవ స్కందంలో మనము ఏదైతే కనుక మనం నిత్య దినచర్యలో ఏవైతే కనుక కర్మలు చేస్తూ ఉన్నామో అవన్నీ కూడా కల లాంటివే, అవన్నీ కూడా కల లాంటివే. ఒక్కటి ఎక్సెప్షన్ ఏమిటి, అది మనం చేసేటువంటి krishna సంబంధ కార్యములు, krishna భక్తికి సంబంధించినటువంటి కార్యములు ఏవైతే కనుక మనం చేస్తూ ఉంటామో రోజు, వాటికి మాత్రమే అస్తిత్వం ఉంటుంది. మిగతా అన్నింటికీ కూడా దేనికి కూడా అస్తిత్వము ఉండదు. ఎందుకంటే కనుక ఒకటి, మనము అటువంటి పరిస్థితుల్లోంచి ప్రకృతి చేతైనా సరే వేరే పరిస్థితుల్లో ఉంచబడతాము, లేకపోతే కనుక మనం దేహాన్నైనా వదిలిపెడతాము. ఎప్పుడైతే దేహాన్ని వదిలిపెడతామో ఏమవుతుంది, మనం ఎన్ని లక్షల కోట్లు సంపాదించినా సరే వాటిలన్నిటినీ కూడా ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోవాలి, ఒక రూపాయి కూడా తీసుకెళ్ళనివ్వరు. కానీ మనతో పాటు వచ్చేది ఏమిటి, మనం చేసుకున్నటువంటి krishna భక్తి అన్నమాట. సో అందుకే ఇక్కడ చెప్తున్నారు నారదముని ఏం చెప్తున్నారు, మనము నిజంగా కనపడేది చూసేది దేనికి కూడా ఎగ్జిస్టెన్స్ అనేటువంటిది ఉండదు, అస్తిత్వం ఉండదు. ఒక్కొక్కసారి కనపడుతుంది, ఒక్కొక్కసారి ఏమైపోతుంది, కనపడకుండా పోతుంది అన్నమాట. వీటిలన్నిటికీ కూడా కారణం ఏంటంటే, అవన్నిటికీ కూడా కారణం మన యొక్క మానసిక కల్పనలు. వాటి ద్వారానే మనం రకరకాల కర్మలన్నీ కూడా చేస్తూ ఉంటాము అని చెప్పి చెప్తున్నారు. సో తర్వాత మళ్ళీ ఏం చెప్పారు మనకి ఇరవై ఐదవ శ్లోకంలో. సో ఇప్పుడే ఆ యొక్క ఎలా అయితే కనుక జీవుడు మొత్తం అంతా కూడాను పంచభూతాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనసు వీటితో తయారు చేయబడ్డాడు జీవుడి యొక్క శరీరం అంతా కూడా. సో మనసు వలన ఏమవుతుంది, మనకి రకరకాలైనటువంటి బాధలన్నీ కూడా అనుభవిస్తూ ఉన్నాం. మనసు ఇంకా చెప్పాలి అని అంటే కనుక దేహాత్మ భావన ఉండడం మూలంగా, నేనే ఈ శరీరాన్ని అనేటువంటి భావన ఉండడం మూలంగా మనము మూడు రకాలైనటువంటి క్లేశాలు, ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక క్లేశాలని అనుభవిస్తూ ఉన్నాం. వాటిలన్నిటికీ కూడా కారణం ఏంటి, మన యొక్క శరీరము, సూక్ష్మ శరీరము ప్లస్ స్థూల శరీరం, ఆ రెండింటి మూలంగా అన్నమాట. సో కాబట్టి మనసే వీటిని అన్నిటినీ కూడా తయారు చేస్తూ ఉంటుంది అటువంటి పరిస్థితుల్ని. So mind is the centre అన్నమాట.
సో మనల్ని ఈ యొక్క భౌతిక ప్రపంచంలోంచి బయట పడేయాలన్నా సరే అది మైండ్ వల్లే అవుతుంది. భౌతిక ప్రపంచంలో మనం బంధంలో ఉండిపోవాలి అన్నా సరే అది కూడా మన యొక్క మనస్సు ద్వారానే అవుతుంది. అందుకే భగవద్గీతలో మనం చూస్తాం ఐదవ అధ్యాయంలో ఆ యొక్క మనస్సుని ఏ విధంగా నియంత్రించుకోవాలనే దాని గురించి చాలా ఎక్కువ ఎంఫసిస్ ఇచ్చారు మనకి. సో ఎవరైతే కనుక ఈ విధమైనటువంటి స్థాయి యొక్క మనసు యొక్క స్థాయిని దాటి ముందుకు వెళ్ళారో వాళ్ళు బ్రహ్మభూత స్థాయిలో ఉంటారు. బ్రహ్మభూత ప్రసన్నాత్మ నశోచతి నకాంక్షతి. సో వాళ్ళకి దేని గురించి కూడా కోపం ఉండదు, ఏదో పోగొట్టుకున్నాం అని చెప్పి బాధ ఉండదు, సో అయ్యో నాకు అది లేదు అని బాధ ఉండదు, సో నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి కోరికలు కూడా ఉండవు అన్నమాట. సో ఏం చేస్తున్నాడు జీవుడు అంతా కూడా ఒక భౌతిక ప్రపంచంలో మొత్తం అన్ని రకాలైనటువంటి ఇంద్రియాలు ప్లస్ మనసు వీటితోటి ఏం చేస్తున్నాడు, స్ట్రగల్, యుద్ధం చేస్తూ ఉన్నాడు ఎప్పుడు కూడా. మన అందరం కూడా కంటిన్యూస్ గా ఈ యొక్క ప్రకృతితోటి మన యొక్క మనస్సు పంచేంద్రియాలతోటి మనం ఈ యొక్క భౌతిక భోగం అనుభవించాలి అని చెప్పి మనం అదంతా కూడా ఈ యొక్క జీవన సంఘర్షణ, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ చేస్తూ ఉన్నాం అన్నమాట. సో కాబట్టి ఏం చెప్తున్నారు నారదముని చిత్రకేతు చెప్తున్నారు, వీటిలన్నిటి గురించి కూడా చక్కగా ఆలోచించు. ఎవరు నువ్వు అసలు? నువ్వు శరీరానివా, లేకపోతే మనస్సువా, లేకపోతే నువ్వు ఆత్మవా? దీని గురించి నువ్వు ఆలోచించి దాని ప్రకారమే నువ్వు ఆ స్థాయిలో నువ్వు కర్మలు యాక్టివిటీస్ చేస్తే కనుక ఏమవుతుంది, నువ్వు భౌతిక ప్రపంచం నుంచి బయటపడగలవు. దానికోసం ఆలోచించడానికి ప్రయత్నించు అని చెప్పి నారదముని ఏం చేశారు, వెంటనే ఆయనకి ఆ యొక్క మంత్రం ఇచ్చారు అనమాట. మంత్రదీక్ష చేశారు. ఆ మంత్రదీక్ష చేస్తే కనుక ఏడు రోజుల్లో నీకు సంకర్షణ దొరుకుతారు అని చెప్పారు. ఎంత వండర్ఫుల్ చూడండి. సో అది భక్తుల యొక్క కరుణ అన్నమాట, నారదముని యొక్క బ్లెస్సింగ్ అన్నమాట. ఎందుకంటే ఆయన ఎక్స్ట్రీమ్ బాధలో ఉన్నాడు, కొడుకుని పోగొట్టుకుని ఎన్నో ఆ ఎంతో కష్టపడి ఎంతో లేక లేక కలిగినటువంటి సంతానాన్ని పోగొట్టుకుని బాధలో ఉన్నారు కాబట్టి ఆయనకి ఎక్స్ట్రా బెనిఫిట్ అన్నమాట. ఏడు రోజుల్లో సంకర్షణ దొరికేలాగా చేశారనమాట. దీంతో ఈ యొక్క అధ్యాయం పూర్తవుతుంది మనకి. సో తర్వాత అధ్యాయానికి మనము వెళ్ళిపోదాం.